కులదైవమైనటువంటి వాసవి మాత పాదపద్మాలకు నమస్కరిస్తూ, జనగామ జిల్లా వారి అధ్యక్షుని ఆధ్వర్యంలో మన వినోద్ గారు, ప్రమోద్ గారి అధ్యక్షతన సమావేశమే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, మరి ముందు సీట్లో కూర్చున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా, నా పేరు బెజ్గం రమేష్, నాది షాద్నగర్. అన్నవారి కార్యవర్గంలో నేను ఈసీ మెంబర్గా పనిచేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభివందనలు. ఈ ఎన్నికల ప్రతి ఒక్కరం కూడా ఎన్నికల గురించే మాట్లాడుతూ ఉన్నాం. ఇది నీతికి అవినీతికి, సత్యానికి అసత్యానికి, మంచికి చెడుకు, దేవునికి రాక్షసునికి మధ్య జరుగుతున్న పోరాటం అని కూడా మీకు సభాముఖంగా ఒకసారి తెలియజేస్తున్నాను. ఏంటంటే మనది మనం మంచిగానే అని మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. శ్యామ్ సుందర్ గారి విషయం నేను చెప్తా, పేరు పెట్టి చెప్తా, నాకేం భయం లేదు. వారికి మేము ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నప్పుడు నియర్ 6 ఎకర్స్ అనుకుంటా వట్టెపాలెం దగ్గర ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఆయన ఎంటర్ప్రైజెస్ పేరు మీద ఎన్ని డబ్బులు వసూలు చేసిండో తెలియదు. నా షాద్నగర్ నుంచి కూడా నేను అప్పుడు అధ్యక్షుని ఉన్నా కాబట్టి కొన్ని లక్షల రూపాయలు కూడా వసూలు చేసి ఇవ్వడం జరిగింది. ట్రస్ట్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అక్కడ ఏది వృద్ధాశ్రమం అన్నాడు, సంస్కృత వేద పాఠశాల అన్నాడు, ఏదేదో అన్నారు. కానీ ఈ క్షణం వరకు అది మన ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉందా, అమ్ముకున్నారా, ఉన్నదా లేదా అని కూడా తెలియదని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు?
12 ఇయర్స్. దానికి గారు అన్న వారికి అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. అట్టి డబ్బులు ఈరోజు మహబూబ్ నగర్, రంగారెడ్డిలో మేమున్నందుకు రంగారెడ్డి, నాగర్ కర్నూలు, గద్వాల్ అందరికీ పంచిస్తే ఒక్కొక్కరికి ఎంత వస్తుందని కూడా మేము అడగడం జరిగిన ఈ రోజు వరకు పలకడం లేదు, కొలకడం లేదు. కాబట్టి ఈ విషయంగా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. పోతే ఆయన ఊర్లో, ఆయన సొంత గ్రామంలో 8 ఏళ్ల సంది ఎలక్షన్ లేవు. ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లు ఇప్పుడు అవతలోళ్ళని మనం తప్పు ఎల్లదీసేటప్పుడు ఫస్ట్ మన తప్పేందో తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నించాలి. ఒక ఏళ్ళు చూపిస్తున్నప్పుడు 4 ఏళ్ళు మనకి చూపిస్తాయి. 8 ఏళ్ల వరకు ఎలక్షన్ లేవు అంటే ఎందుకు లేవు అనేది కూడా నేను చెప్తాను మీకు.
ఆయన చెప్తే ఎవడు వినడు, ఆయన చెప్పినోడు కాడు. ఇదంతా ఇకారం ఎందుకు రాబాయ్ అనేది కాళ్ళు అడ్డం పెట్టుకుంటూ ఈ రోజు వరకు కూడా జరుపుకొచ్చిన నేను సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. పోతే ఈ మధ్యనే ఒక వాట్సాప్లో మనం చూడడం జరిగింది, రాక్షస కార్యవర్గము అధ్యక్షుడు రాక్షసుడు అని శంభు వెంకటరమణ ఆయన పెట్టడం జరిగింది. అయితే ఇది నేను పర్సనల్గా తీసుకుంటున్నా. నా స్నేహితులు, నా బంధువులు అందరూ చూసి నన్ను రాక్షసునిగా వర్ణించినప్పుడు ఆయనపై కేసు పెట్టడానికి కూడా నేను ముందుకు వస్తున్నానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇది నా పర్సనల్, ఎందుకంటే నన్ను కూడా రాక్షసుడు అన్నట్లే కదా. ఇది కాదు, ఇది ఒక్క రూపాయి ఖర్చు కాకుండా అవతలను ఇబ్బంది పెట్టడం ఏంది? అన్న ఏం చెప్తాడు, ప్రశాంతంగా పోదాం, ఎవరైనా గెలవండి భయ్. ఇప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో అందరికీ నిలబడడానికి హక్కు ఉంది, ఓటు వేయని అడగడానికి హక్కు ఉంది. మనం నిర్ణయించుకునేది ఓటర్లు. ఇప్పుడు మన దగ్గర 18 మంది కౌన్సిల్ సభ్యులు మెంబర్ ఉన్నారు. వాళ్ళు నిర్ణయించుకుంటారు ఎవరు మంచి, ఎవరు చెడ్డు, ఎవరు చేస్తే ఆర్యవైశ్య సభ నిలబడుతుంది, ఎవరు చేస్తే రూపాయి మునగదు అనేది నిర్ణయించుకునేది మనం ఉంటుంది. కానీ వాళ్ళంగా వీడు దొంగ, వీడు రాక్షసుడు, వీడు మూర్ఖుడు అంటే కాదు. నువ్వు మూర్ఖుడవు, నువ్వు మూర్ఖుడవే యువతలో అంటున్నావు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఈ విషయాన్ని మీరు మనం అన్నగారిని ఏకగ్రీవంగా, నాకంటే ముందు ఎంతోమంది మహానుభావులు మాట్లాడారు, అందరం చెప్పేది అదే, అధిక మెజార్టీతో గెలిపించుకొని ఆర్యవైశ్య మహాసభను నిలుపుకుంటామని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నాను.
అమరావతి లక్ష్మీనారాయణ గారికి, వేదికపై ఉన్న పెద్దలకు, కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ముఖ్యంగా అన్న, మీరు ఈ నోటిఫికేషన్ రాకముందే పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి అందరి అధ్యక్షులను పిలిచి ఓ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టిన సమయంలోనే ఎదుటి వ్యక్తి అభియోగాలు చేస్తున్నాడు, ఈ అభియోగాలకు కారణం ఇవే అని చెప్పని మీరు అన్ని క్లారిటీగా చెప్పారు. అప్పుడు క్లారిటీగా అన్ని అర్థమైన కారణంగా ఇంతవరకు కూడా ఏ కౌన్సిల్ మెంబర్ కానీ ఏ అధ్యక్షుడు కానీ కరెక్ట్గా తెలుసుకొని మీ వెంటనే ఉండడానికి కూడా రెడీగా ఉన్నారు. మళ్ళీ ముఖ్యంగా ఈ క్వశ్చన్లు మీరు చెప్పిన వాడికి సమాధానం గురించి మేము కూడా మా దగ్గర కూడా వచ్చారు, మా జిల్లా అధ్యక్షులు కలవడానికి శ్యామ్ గారు వచ్చారు. వస్తే కూడా మీరు ఏ విధంగా క్వశ్చన్ ఎత్తారో మీరు వాడికి సమాధానం మీరు ఎట్లా ఇవ్వాలని చెప్పని మీరు ఆ రోజు మాకు క్లారిఫికేషన్ ఇచ్చినట్ల మేము కూడా క్వశ్చన్ వేయడం జరిగింది. జరిగితే లాస్ట్కి మీ ఇష్టం అనుకుంటా చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇది కరెక్ట్ అయిన వాళ్ళు చేసే అభియోగాలు అంతా ఉట్టిటి అభియోగాలే. కాబట్టి మా జిల్లా తరఫున ఇప్పటివరకు ఎన్ని మన మండలాల్లో ఎలక్షన్ జరుగుతున్నాం ఏకగ్రీవంగా, అంటే మా అధ్యక్షుడు కృషి వల్ల ఏకగ్రీవం జరుగుతాం. ఈ 18 మందిని కూడా ఏకగ్రీవంగా మీకే వేసే ప్రయత్నం చేస్తాడు. వాళ్ళు కూడా అట్లా వేసేదిగా మేము చూసుకుంటామని కోరుకుంటూ రాబోయే రోజుల మీద అధ్యక్షుడు ఉండాలని కోరుకుంటూ.